ప్రయాణికుడిపై ఆర్టీసీ డ్రైవర్ చేయి చేసుకున్న సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారం మంగళవారం మేడ్చల్ డిపోకు చెందిన ప్రయాణికుడు రాజలింగం రామాయంపేట వెళ్లడానికి ఆర్టీసీ బస్సు కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతలోనే మేడ్చల్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు రామాయంపేట వెళ్తుండగా ప్రయాణికుడు చెయ్యెత్తి బస్సును ఆపాడు. బస్సు డ్రైవర్ ఆపకపోవడంతో ఆగ్రహంతో ప్రయాణికుడు తిట్టడంతో బస్సు డ్రైవర్ బస్సును పక్కకు ఆపి రాజలింగం తలపై కర్రతో దాడి చేశాడు. అయితే ప్రయాణికుడి తలపై తీవ్రంగా గాయాలయ్యాయి. దీంతో ప్రయాణికుడు స్థానిక పోలీసులకు సమాచారం అందించాడు. కాగా సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు.
చేతోడు కొట్టలేడు, కట్టెతోటి కొట్టిండు. చెంప మీద.
డ్రైవర్లను కొట్టచ్చు మొన్న దాకా చెప్పినారు కదా అన్న. మరి ఆయన కొట్టాడు కదా, మరి కొట్టాక ఎవరు ఇచ్చారు? మీ డిఎం ఇచ్చిందా? నీకు ఎవరు ఇచ్చారు?
ఏ అట్లాంటి బ్యాక్లు అయితే లేవు. అందుకే మనల్ని వచ్చి గుద్దలం చేస్తారు.
మరి ఈడ ఈడ మాట్లాడమన్నారు.
ఆయన ఆయన మాట్లాడే అట్లా లోపల.
ఏమైంది?